హాయ్ అండి, welcome to our channel Hepsiba Telugu channel. ముందుగా అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు వాక్యం వచ్చేసి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఫిలిప్పీ నాలుగో అధ్యాయము ఆరో వచనము. ఒకానొక ఊరిలో ఒక వ్యక్తి ఉన్నాడనమాట. ఆ వ్యక్తి ఎలా అంటే నాస్తికుడు, దేవుడు అంటేనే లేడు, అసలు దేవుడే లేడు అనే స్వభావం కలిగిన వ్యక్తి అనమాట. ఆ వ్యక్తి ఒకరోజు అడవికి వెళ్ళాడు వేటకి, గన్ను తీసుకొని వెళ్ళాడనమాట. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా ఒక ఎలుకబంటి వచ్చింది. అది ఎలా ఉందంటే చూడటానికి బాగా భయంకరంగా ఉందన్నమాట. దాన్ని చూసి హడలెత్తిపోయాడు. ఆ ఎలుగుబంటి కూడా అతన్ని చూసింది. చూసి ఇంక పరిగెడతా ఉంది. అతను కూడా ఏం చేశాడు, పరిగెడతా ఉన్నాడు. తన చేతిలో ఉన్న గన్నును కూడా వదిలేసి పరిగెడతా పరిగెడతా ఉన్నాడు అనమాట. వెళ్తా ఉన్నప్పుడు అతనికి మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఇదిగో ఇప్పుడు ఎలుగుబంటి నిన్ను తినేస్తే నువ్వు చనిపోతావు కదా, ఇప్పుడైనా దేవునికి ప్రార్థన చేయొచ్చు కదా, నన్ను కాపాడు దేవుడా, నన్ను ఈ ఎలుగుబంటి నుంచి కాపాడు దేవుడా అని అడగొచ్చు కదా అని ఒక తలంపు వచ్చిందనమాట. అతను ఏంది, నేను నాస్తికుణ్ణి, అసలు దేవుడు అంటేనే నమ్మను కదా, నేను దేవుడు అంటేనే లేడని చెప్తాను కదా అందరికీ, నేను ఎలా ప్రార్థన చేస్తాను, నేను మారను కానీ ప్రభువా నా ముందున్న ఎలుగుబంటిని మార్చు, నా ముందున్న ఎలుగుబంటిని ఆత్మీయురాలుగా మార్చు అని ప్రార్థన చేశాడంట. ఎంత అవివేకం కదా. తనైతే నమ్మట్లేదు కానీ తన ముందున్న ఎలుగుబంటి ఆత్మీయురాలుగా మారిపోవాలని చెప్పి ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆ ఎలుగుబంటి కూడా ప్రార్థన చేసిందంట. ఏమనో తెలుసా, ఈరోజు నాకు కడుపు నిండా ఆహారం ఇచ్చావేసయ్యా, నీకు వందనాలు అని చెప్పి దేవునికి కృతజ్ఞతలు చెల్లించిందంట. ఈ రీతిగా జంతువే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది. దేవుడు చేసిన మేలుకి తన కడుపు నింపాడు అని చెప్పి దేవుణ్ణి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంది. కానీ మనిషి మనిషి స్వభావం చూసారా ఎలా ఉందో. ఆపదొచ్చినా కష్టం వచ్చినా ఎన్ ఏది వచ్చినా దేవుణ్ణి మాత్రం పరిపూర్ణంగా నమ్మని వారంగానే ఉన్నాము. అయితే ఎలుకబంటి అయితే దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. ఫిలిప్పి నాలుగు ఆరులో దేవుడు చెప్తాడు, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. దేవుడే చెప్తున్నాడు కదా, దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలుకి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని. మరి నా కుటుంబంలో నీ కుటుంబంలో దేవుడు చేసిన మేలుకి మనం దేవునికి అడుగడుగున స్తుతించే వారంగా ఉన్నామా? పరీక్షించుకుందాం. Praise the lord. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే హెప్సిబా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.